Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో vankaya fry ఎలా చేయాలో చూపిస్తానండి. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అంటే ఈజీగా చేసుకోవచ్చు. సో ముందుగా అయితే వంకాయలన్నీ ఇట్లా నిలువుగా కట్ చేసుకొని వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కడాయిలో ఒక గరిటంత ఆయిల్ వేసుకొని జస్ట్ డైరెక్ట్గా ఇలా వంకాయలను అనేది యాడ్ చేసేసి మీడియం ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకోవాలండి. వంకాయ మొత్తం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే కొద్దిగా సాల్ట్ అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం ఎటువంటి మసాలాలు యాడ్ చేయనవసరం లేదండి. చూడండి, ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేస్తున్నాను. పసుపు కూడా వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఐదు నిమిషాలకు ఒకసారి ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లోపలే ఇది అయిపోతుంది. చూడండి, ఇలా ఫైవ్ మినిట్స్కి ఒకసారి మూత తీసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చాలా త్వరగా అయితే వంకాయలు అనేది బాగా మగ్గిపోతాయండి. ఇలా మొత్తం మగ్గిపోయిన తర్వాత మనం వంకాయలన్నిటినీ సైడ్ పెట్టేసి ఇందులో మనం పోపు వేసుకోవాలి. మళ్ళీ సపరేట్గా పోపు వేయనవసరం లేదండి, ఇందులోనే వేసుకోవచ్చు. చూడండి, ఇలా మొత్తం ఫ్రై చేసిన తర్వాత వంకాయలని ఇలా సైడ్ పెట్టేసిన తర్వాత మనం ఇందులో పోపు వేసుకుందాం. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయిపోయిన తర్వాత ఇందులో కొద్దిగా ఆవాలు, అలాగే శనగబ్యాళ్ళు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఒక రెండు నిమిషాల తర్వాత మొత్తం కలిపేసుకోవాలి. చూడండి, ఇలా పోపు వేగిపోయిన తర్వాత ఇలా మొత్తం దీన్ని కలిపేసుకొని ఫైనల్గా కొద్దిగా కారం పొడి వేసుకుంటే మనకు vankaya fry అనేది రెడీ అయిపోతుంది. ఇది మనం చారులోకి అలాగే ఏదైనా రసం చేసినప్పుడు పప్పు చారులోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ట్రై చేసి చూడండి. చూడండి, ఇలా బాగా ఫ్రై చేసేసిన తర్వాత ఫైనల్గా కారం పొడి అనేది ఒక అర టీ స్పూన్ నుండి ముక్కాలు టీ స్పూన్ వరకు వేసుకొని కలిపేసుకుంటే మనకు సరిపోతుంది. మీరు ఎంత క్వాంటిటీ వంకాయలు తీసుకుంటారో దానికి తగ్గట్టు కారం వేసుకోండి ఫ్రెండ్స్. కారం కూడా వేసేసుకున్నాను. కారం వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఇలా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సో మీకు ఈ సింపుల్ vankaya fry నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.